సో ఈ రంగస్థల స్వర్ణోత్సవాల్ని మీరు రాసిన నాటకాల్ని మీరు ముందు వరుసలో కూర్చొని ఇప్పటి తరం ప్రదర్శిస్తుంటే మీరు చూశారు కదా మొన్న, ఎలా అనిపించింది?
అవునవును అవును. దీనికి కొంచెం నేపథ్యం చెప్పాలి. ఎందుకంటే తెలుగు నాటకం 50 ఏళ్ల క్రితం ఇంకోలా ఉండేది. ఎలా ఉండేదంటే మెలో డ్రామా అంటారు దాన్ని. అంటే బాగా నాటకీయత. వచ్చావా రామయ్య, చూసావా అమ్మగారు ఎంత పని చేసి వెళ్ళిపోయిందో అని ఆ రంగస్థలం మీద ఏ సావిత్రో ఏ వాణిశ్రీయో అప్పటికి ఎవరుంటే వాళ్ళ బొమ్మ పెట్టి చాలా ఆర్టిఫిషియల్గా, అంటే పాపం అంటే గైడెన్స్ లేని పరిస్థితుల్లో అన్ని చోట్ల ఇలాగే మెలో డ్రామాగా ఉండేవన్నమాట. అతి తక్కువ అప్పుడు ఆంధ్ర, మన వైజాగ్ ఈ థియేటర్ ఆర్ట్స్ అలాంటివి ఉన్నాయో అక్కడ కానీ, అక్కడ తప్ప మిగతా అంతా మెలో డ్రామాగా ఉండేవి. అలాంటి రోజుల్లో రాళ్లపల్లి గారు ఒక నాటకం రాశారు. దాని పేరు ముగింపు లేని కథ. ఒక మధ్యతరగతి జీవితాన్ని 100% డిపిక్ట్ చేశారు ఆయన.
ఓకే.
ఆయన రచించి దర్శకత్వం వహించి ఒక పాత్ర కూడా, ప్రధాన పాత్ర ఆయన వేసేవారు. అందులో నేను నిత్యానందం అని ఒక 80 ఏళ్ల ముసలివాడి పాత్ర. అప్పుడు నేను బక్కగా సన్నగా ఉండేవాడు అనమాట. అది యాక్చువల్గా మధ్యతరగతి జీవితం మీద ఒక సెటైర్. అది విపరీతంగా పాపులర్ అయిపోయిందన్నమాట. అంటే ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ నటుడు, ఉత్తమ రచన, ఇట్లాగా చాలా పాపులర్. పాపులర్ అవడంతో అవవ కాకుండా అప్పటిదాకా వస్తున్న ఈ మెలో డ్రామా, అంటే ఈ ఎక్కువ ఓవర్ యాక్టింగ్ని ఒక విధంగా కొత్త నాటకం ప్రపంచానికి చూపించిన వాళ్ళం అయ్యాం రాళ్లపల్లి గారి ద్వారా.
Over action. Okay.
అట్లాగా దాదాపు మేము ఒక 100 ప్రదర్శనలు వేశాం. అంటే సాంగ్ అండ్ డ్రామా డివిజన్ నాటకాలలో ఆయన ఉండడం వల్ల ఆయనకి ఈ మొత్తం వివిధ రాష్ట్రాల్లో నాటకం వేసే అవకాశం వచ్చినప్పుడు ఆయన పరిశీలించాడు. మరాఠీ నాటకం ఎలా ఉంది, కన్నడ నాటకం ఎలా ఉంది, తమిళ నాటకం ఎలా ఉంది.
నాటకాలు
చాలా ఆశ్చర్యకరంగా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ నాటకం చాలా సంపన్నంగా ఉంది. సంపన్నంగా అంటే చాలా రియలిస్టిక్గా, అట్ the same time చాలా కమర్షియల్గా.
రియల్ ఎస్టేట్
ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఇప్పటికి కూడా మహారాష్ట్రలో నాటకశాలల ముందు క్యూలు ఉంటాయి, టికెట్లు కొనుక్కుంటారు.
క్యూలు ఉంటాయి.
అలాగే కన్నడ.
కర్ణాటకలో
అందుకనే నా స్వర్ణోత్సవాలకి నాటకాలలోంచి అభివృద్ధిలోకి వచ్చి తర్వాత సినిమా యాక్టర్ అయిన ప్రకాష్ రాజ్ని ఫస్ట్ డే, తర్వాత నాటకాలతో పరిచయం బాగా ఉండి నాటకాలు వేసిన నాజర్ గారిని నేను ప్రత్యేకంగా పిలిచాను.
ప్రకాష్ రాజ్ గెస్ట్లు గారు.
సో అట్లా ఎప్పుడైతే ముగింపు లేని కథ ఒక సంచలనం సృష్టించిందో తెలుగు నాటకాలకు సంబంధించి, మేము అంటే నాటకాలు ఆయన అలాగా దాదాపు ఒక ఆ నాటకంతో పాటు మేము ఏ నాటకం వేసినా ఆ రియలిజం మిస్ అవ్వలేదు.